Gundeninda Gudigantalu serial ఫిబ్రవరి eighteenth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో మనోజ్ దొరికిపోకుండా తప్పించుకుంటాడు కదా. ఈరోజు అయితే శృతి ఒక రచ్చ చేస్తుంది అనమాట. తను పొట్టి డ్రెస్ వేసుకొని వచ్చి ఇంట్లో అంతా హడావుడి హడావుడి చేస్తుంది. ఇంక ఈరోజు సీరియల్ అంతా జరుగుతుంది. అలాగే బాలు మీద, మీనా మీద బాలు చూపించే ప్రేమకు వాళ్ళ మామగారు అయితే సంతోషపడతారనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. అయితే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం అనమాట. మనోజ్ ఆఫీస్ గురించి రవి చెప్తూ ఉంటాడు. అమ్మ అన్నయ్యకి బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉంది, హెడ్ ఆఫీస్లో ఇంగ్లీష్లో ఇచ్చి పడేశాడని రవి అంటాడు. పాపం వాడికి ఇంగ్లీష్ రాక వీడు బతికిపోయాడని ప్రభావతి అంటుంది. అదేంటా ఆంటీ అని రోహిణి అంటుందన్నమాట. అంతేనమ్మా, వీడి కోపం వస్తే ఇంగ్లీష్లో తిడతాడమ్మా, అది అర్థమైతే అడ్రస్ కనుక్కొని వచ్చి మరి తన్ని వెళ్తారు కదా ఆయన కూడా పాపం అని ప్రభావతి కవర్ చేస్తుంది అనమాట. ఇంతకీ కార్ సెలెక్ట్ చేసుకున్నారా అని సత్యం అడిగితే లేదు మామయ్య ఎందుకు అంటే ఏనే వద్దున్నారని శృతి అంటుందన్నమాట. వీడికేం సంబంధం ప్రభావతి షాక్ అవుతుంది అంటుందన్నమాట. నేనే కదమ్మా సేల్స్ మేనేజర్ మనోజ్ అంటాడా. అవును కదా వీడే కదా అని తడబడుతూ ఉంటాడు. అదేం లేదా అంటే పద్దెనిమిది లక్షల కార్ని పదహారు లక్షలకి ఇప్పిస్తానని చెప్పాడమ్మా అని రవి అంటాడనమాట. అన్ని లక్షలకి నేనెక్కడ చావాలరా అని ప్రభావతి అంటుంది. మీరెందుకు ఇస్తారు, ఆయనే కదా డిస్కౌంట్ ఇప్పిస్తారని అంటారు శృతి అంటుందన్నమాట. ఆ ఇప్పించరా డిస్కౌంట్ ఇప్పించి విడిదేం పోయిందని ప్రభావతి అంటుంది. చాలా thanks అన్నయ్య, నెక్స్ట్ వీక్ వస్తాం రవి అంటే అలా సడన్గా రాకండి రా అని మనోజ్ అంటాడు. ఎందుకు అని రవి అడిగితే ఇరుక్కుంటాడుగా అని ప్రభావతి అంటుందన్నమాట. అంతా ప్రభావతిని చూస్తారనమాట. అంటే ఇవాళలాగా ఎక్కడో పార్కులో, అదే పార్క్ పక్కన ఉన్న హెడ్ ఆఫీస్లో ఇరుక్కుపోతే రాలేడు కదా అని కవర్ చేస్తుంది ప్రభావతి. మీ హస్బెండ్కి ఉన్న టాలెంట్తో సొంతంగా ఒక షోరూమ్ స్టార్ట్ చేయొచ్చు కదా అని శృతి అంటుంది. ఈ ఐడియా బాగుంది అని ప్రభావతి అంటుంది అనమాట. అమ్మ మీ నాన్నని ఇండియాకి పిలిపించి ఒక షోరూమ్ పెట్టించే అమ్మ, ఓ దరిద్రం పోతుంది అని ప్రభావతి అంటుంది. ఎందుకు ఆ డబ్బు కూడా మింగడానికి అని బాలు అప్పుడే లోపలికి వస్తూ చెప్తాడనమాట. వీడు ఇదివరకే లక్షలు మింగాడు, మీ నాన్ననైనా జాగ్రత్తగా ఉండమనమ్మ పార్లర్ అమ్మ అని బాలు అంటాడు. అదంతా నీకెందుకు రాని ప్రభావతి అంటే నువ్వు ఆగు ప్రభావతి, ఇన్నాళ్ళకు నాకు కూడా అనిపిస్తుంది మీ నాన్న ఆ సత్యం గారు మాట్లాడతారనమాట. మీ నాన్న ఫోన్ చేసి అల్లుడితో కానీ మాతో కానీ ఎప్పుడు మాట్లాడలేదు, ఎందుకు అలా ఉంటున్నారు, కన్న కూతురు గురించి పట్టించుకోరా అని సత్యం అంటాడు అనమాట. అవును మావయ్య, నేను కూడా కోపంతో తిట్టి అలిగి మాట్లాడట్లేదు, అప్పుడైతేనే మా ఆయనకు తెలిసి వస్తుందని రోహిణి అంటుందన్నమాట. ఇంతలో మంచి మనోజ్కు వాసన వస్తుంది అనమాట. ఏంటి మంచి మసాలా వాసన వస్తుందని మనోజ్ ఏం తెచ్చావురా అని అడుగుతాడు. కుక్కల భలే వాసన చూసావురా, తందూరి చికెన్ తెచ్చాను, తిన్నాక బొక్కలు పడేస్తానని బాలు అంటాడు. ఏం మాటలు రావే అని సత్యం అంటాడు. లేకుంటే ఏంటి నాన్న నా భార్యకి ఏం తెచ్చినా అడుగుతాడు, వాళ్ళు తెచ్చుకుంది వాళ్ళ బెడ్రూమ్లో ఏముంది ఏందో తొంగి చూసానా అని అంటాడు బాలు. వీళ్ళంతా చికెన్ సూప్ పార్లర్ అమ్మ చేపల పులుసు చేయించుకుంది, డబ్బుడమ్మ చికెన్ సూప్ చేయించుకుని తిన్నారు, ఈ లేచిపోయినోడు ఈ మా లక్షలు మింగినోడు చికెన్ వండించుకొని తిన్నారు, నా భార్యను కనీసం తిన్నావా అని ఒక్కడు కూడా అడగలేదని బాలు అంటాడు అనమాట.
దాంతో ప్రభావతిని కోపంగా చూస్తాడు సత్యం. వంట చేసింది అదే కదా, తీసి పక్కన పెట్టుకుంటుందేమో అని అనుకున్నా అంటుంది ప్రభావతి. ఇప్పుడు ఇది చెప్పాలా నేను? ఇప్పుడు చూడండి ఎందుకంటే మీరు ఇలా చేస్తున్నారు, ఇప్పుడు ఇది చెప్పాలా నేను పక్కన పెట్టి దాచుకుంటున్నట్టు తిని మాట్లాడుతున్నారు చూడండి అని మీనా అంటుంది. ఆవిడలాగే అందరూ చేస్తారనుకుంటుంది కానీ నువ్వురా అని మీనాని పైకి తీసుకెళ్తాడు బాలు. చూసారా వాడిని అని ప్రభావతి అరుస్తుంది అనమాట. వాడి భార్యకి వాడు తెచ్చుకుంటే నీకేంటి, పైగా మీనాపై వాడు చూపిస్తున్న ప్రేమ చూసి చూపిస్తుంటే ముచ్చటగా ఉందని సత్యం అంటారనమాట. ఆయన సంతోషపడుతూ ఉంటాడు. అప్పుడు లోపల రూమ్లోకి తీసుకెళ్ళి చికెన్ ఇస్తాడనమాట తినమని. ఇక్కడ తినడం ఎందుకంటే డైనింగ్ టేబుల్ మీద తింటే సరిపోతుంది కదా అని మీనా అంటుంది. ఇంతమంది మంది తింటే దిష్టి తగులుతుంది కదా, కష్టం అంటే ముందుకు రారు, కానీ నువ్వు చీ నువ్వు ఊరుకుంటావా, అందరికి తలా మొక్క పెట్టేస్తే ఇంకా నీకు మిగిలేదు కవరే, అందుకే ఇక్కడే తిను అంటాడనమాట. కానీ చికెన్ అంటే అందరూ వస్తారు, నువ్వు ఒక్కదానివే తినని బాలు అంటాడనమాట. మీరు ఊరికే నా భార్య అంటుంటే మన మీద అందరి దృష్టి పడుతుందేమోనండి అని మీనా అంటుందన్నమాట. మనోజ్ గడి తలకాయ బుడిద గుమ్మడికాయలా ఉంటుంది కదా, దాంతో దిష్టి తీస్తానులే అని బాలు అంటాడు. మీరు కూడా తినండి అని మీనా అంటే, నువ్వు నిల్చొని అన్ని పనులు చేస్తున్నావు, నాకంటే మంచి తిండి నువ్వే తినాలి, నీ గురించి ఎవరూ పట్టించుకోరని బాలు అంటాడు అనమాట. ఇక దాంతో భర్త ప్రేమకు మురిసిపోతుంది మీనా. నేనేమో కూర్చొని డ్రైవింగ్ చేస్తున్నా కాబట్టి ఇబ్బంది లేదు, నేను ఏదైనా తిని బతకగలను అని అంటాడు. ఎలా తినాలండి, ఏ నీకు తినటానికి నోట్లో పళ్ళు లేవా అని అడుగుతాడు అనమాట. ఏం కాదండి ఒకలో మీరు కూడా తినండి అంటే దానికి చెప్తాడనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత మరోవైపు ఉగాదికి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి రమ్మందని ప్రభావతితో సత్యం చెప్తాడనమాట. మనోజ్ అప్పుడు కిందకు వస్తే ఉగాదికి వాళ్ళ నానమ్మ ఇంటికి వెళ్ళాలి, లీవ్ దొరుకుతుంది కదా అని అడుగుతాడు సత్యం. దాంతో మనోజ్ వాళ్ళ అమ్మని చూస్తాడు. వాడిది నేను చూసుకుంటానులేండి, ఖాళీ ఉంటే ఎప్పుడైనా దొరుకుని వస్తాడు, కానీ రోహిణికి కుదురుతుందో లేదో అని ప్రభావతి అంటుంది. అప్పుడే రోహిణి కూడా వస్తుందన్నమాట. అన్ని రోజులు వెళ్తే పార్లర్ ఎవరు చూసుకుంటారా ఆంటీ అని రోహిణి అంటుంది. ఉద్యోగులు ఉన్నారు కదమ్మా వాళ్ళు చూసుకుంటారా అని ప్రభావతి అంటుంది. నేను మనసులో అనుకుంటుంది అన్నమాట రోహిణి, నేనే అక్కడ పనిచేస్తున్నాను, ఈ విషయం ఎక్కడ బయటపడుతుందో అని నేను భయపడి చేస్తున్నాను, అన్ని అన్ని ఇలాంటివి నాకే ఎదురవుతాయి ఏంటో అని మనసులో అనుకుంటుంది రోహిణి. అప్పుడు ప్రభావతి అంటుంది, అమ్మ వెళ్ళే ముందు మీ ఇద్దరికి ఇష్టం లేదా అని ప్రభావతి అంటుందన్నమాట. అలాంటిదేమి లేదా ఆంటీ అని రోహిణి అంటుంది. ఊరెళ్ళే ముందు నేను ఒకసారి పార్లర్కి వస్తానమ్మా. ఎందుకు ఆంటీ అంటే ఫేషియల్ చేయించుకోవాలమ్మా, ఊర్లో ఎండలు ఎక్కువ, చర్మం నల్లబడిపోతుంది కదా అని ప్రభావతి అంటుందన్నమాట. ఇక దాంతో సత్యం గారు ఇదేమన్నా నువ్వేమన్నా ఊటీ కొడైకెనాల్లో ఉంటున్నావు, అక్కడికి వెళ్ళగానే నల్లబట్టడానికి సెటైర్లు వేస్తారనమాట. ఇంకా తర్వాత రవి శృతికి కూడా చెప్పాలి అని అంటారు. ఇంతలో మోకాళ్ళ పైకి కింద పైన ఉన్న స్కర్ట్ వేసుకొని దోమలు పెడుతూ వస్తుంది శృతి, దోమలు చంపుకుంటూ వస్తుంది పొట్టిగా వేసుకుని. అది చూసి అందరూ షాక్ అవుతారు. ఏంటమ్మా శృతి ఇదని ప్రభావతి అంటే, దోమలు ఆంటీ వీర విహారం చేస్తున్నాను, నేను కత్తి యుద్ధం చేస్తున్నాను కస్సాబిస్సా అని చెప్పి శృతి అంటుందన్నమాట. మనోజ్ అయితే ఆ గౌన్లో శృతిని అలా చూస్తూ ఉండిపోతాడు. అది రోహిణి చూస్తుంది. సత్యం గారు ఇబ్బందిగా ఫీల్ అవుతాడు అనమాట. ఆ దోమల బ్యాట్ తీసుకొని ఇల్లంతా తిరుగుతుంటుంది శృతి. దాంతో సత్యం లోపలికి వెళ్ళిపోతాడు. దోమలు లీటర్ రక్తం తాగినా పర్వాలేదు కానీ ముందు మీ మామయ్య కూడా నొప్పి తప్పించుకుంటుంటే చాలమ్మా అని ప్రభావతి అంటుంది.
ఇంకా తర్వాత ప్రభావతి బ్యాట్ తీసుకొని మనోజ్కి ఇచ్చి పంపిస్తుంది అనమాట. ఇంతలో మీనా కిందకు వచ్చి శృతిని ఇలాగే కిందకు వచ్చావా అని అడుగుతుంది అనమాట. ఇలాగే అంటే అని శృతి అంటే, ఇదే ఇలా పొట్టి బట్టలతో వచ్చావు చలేయడం లేదా అని ప్రభావతి అంటుంది. లేదంటే నార్మల్ కూల్గానే ఉందని శృతి అంటుంది. ఇంకా పైన వేసుకునే బట్టలు తెచ్చుకోలేదా అని ప్రభావతి అంటే శృతికి అర్థం కాకుండా అడుగుతుంది అనమాట. ఈ విన్నర్స్ అనుకుంటుందా ఆంటీ అని రోహిణి చెప్తుంది అనమాట. లేదు ఇంట్లో కూడా నేను ఇవే వేసుకుంటాను అని శృతి అంటుంది. వేరే బట్టలు వేసుకోకూడదా అని ప్రభావతి అంటే, నాకు ఇందులోనే కంఫర్ట్గా ఉంటుంది, నాకు మంచి నిండుగా ఉండే వేసుకోవచ్చు కదమ్మా అంటే, నాకు ఇందులోనే కంఫర్ట్గా ఉంటుంది, నాకు నచ్చింది వేసుకుంటాను, చూసే వాళ్ళకి ఎందుకు నచ్చాలి, ఇంట్లో వాళ్ళు ఏమనలేదు, మా ఇంట్లో వాళ్ళు ఏమనలేదు, ఇక్కడ ఎందుకు అబ్జెక్షన్ చేస్తున్నారు అని శృతి అంటుంది అనమాట. నేను ఇక చెప్పలేను రోహిణి వెళ్ళిపోతుంది. అప్పుడు మీనా నేను అర్థమయ్యేలా చెప్తాను అంటుంది అనమాట. నాకు నిజంగా అర్థం కావడం లేదు, నా ఏజ్కి డ్రెస్ వేసుకుంటే తప్పేంటి, ఆంటీ వేసుకుంటే బాగుంటుంది కానీ శృతి అంటుంది అనమాట. ఇక దాంతో ప్రభావతి నేనా అని షాక్ అవుతుంది. అంతా షాక్ అవుతారు. నాతో రా శృతి అని మీనా తీసుకెళ్తుంది అనమాట. తీసుకెళ్ళి శృతికి డ్రెస్ గురించి నచ్చ చెప్తుంది మీనా. అమ్మాయిల డ్రెస్సుల మీదనే డిబేట్స్ ఎందుకు పెడతారో అర్థం కాదు, వీళ్ళ వీళ్ళు చూసే దాంట్లోనే ఉంది, మనం వేసుకునే డ్రెస్లో లేదు. సరే నా వల్ల ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మన ఇంట్లో మామయ్య గారు మనం అందరిని వదిలేసి వచ్చాం కదా, ఇంట్లో మామయ్య గారు వీళ్ళంతా ఉంటారు కాబట్టి మంచి బట్టలు వేసుకోవాలని చెప్తుందనమాట. సరే ఇంతమంది అడ్జస్ట్ చేస్తున్నారు కాబట్టి నేను వే నేను వేరే డ్రెస్ నేనే అడ్జస్ట్ చేసుకుంటాను, నన్ను అంతా తప్పు పట్టకూడదని చెప్తున్నా కాబట్టి నీ మాట వింటానని శృతి అంటుందన్నమాట. ఇంకా సరే డ్రెస్ చేంజ్ చేసుకోవాలి అంతే కదా చేసుకుంటాను అంటుంది. ఇంక ఈరోజు సీరియల్ అయిపోయింది. కమింగ్ అప్లో మనోజ్ బట్టలు ఉతకమని మీనాని అడిగితే రోహిణి వచ్చి నా నా నేను వాష్ చేసుకున్నాను, మనోజ్ ఉతికి పెడతావా అంటే కొడుకు కన్న కొడుకు బట్టలే కదా అత్తయ్య గారు ఉతుకుతారులే అని ప్రభావతిని అంటుంది అనమాట. తర్వాత శృతి వచ్చి ఇన్ని బట్టలు ఒక్కదానే ఉతుకుతావా, అవును ఇదేగా జరుగుతుంది అంటే ఆంటీ కూడా ఉన్నారు కదా మరి ఆవిడేం చేస్తారు అంటుంది అనమాట. ఇంకా దాంతో అంతా షాక్ అవుతారు. ఇంకా తర్వాత మీనాకు బట్టలు ఉతకడానికి రెండు వేలు ఇస్తుంది శృతి. ఇది నువ్వు ఇన్ని కష్టం నేను ఊరికే ఉంచుకొని తీసుకో అని చెప్పింది. అది అవమానంగా ఫీల్ అవుతుంది మీనా. అప్పుడు ప్రభావతి అంటుంది పొగరు బాగా అణిగినట్టుంది, మా పని మాత్రం ఫ్రీగా చేయాలి ఎందుకంటే మేము తిండి పెడుతున్నాం కదా అని ప్రభావతి అంటుంది. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.